పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై సైన్యం మెరుపు దాడులు నిర్వహించింది. అర్ధరాత్రి వేళ అత్యంత ఖచ్చితత్వంతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ఉగ్రవాదుల శిబిరాలపై దాడులు జరిపింది. ముష్కర స్థావరాలను ధ్వంసం చేసింది. పహల్గాంలో 26 మంది పర్యాటకుల్ని పొట్టనబెట్టుకున్న ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్పై మెరుపు దాడులకు దిగింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ సహా పీఓకేలోని 9 ముష్కర స్థావరాలపై విరుచుకుపడింది. మెరుపు దాడులు చేసినట్లు రాత్రి 1:44 సామాజిక మాధ్యమం ఎక్స్లో సైన్యం పోస్ట్ చేసింది. ఉగ్రవాదులకు సంబంధించి 9 స్థావరాలను విజయవంతంగా ధ్వంసం చేసినట్లు తెలిపింది. కోట్లీ, బహవల్పూర్, మురిద్కే, ముజఫరాబాద్, చాక్ అమ్రు, గుల్పూర్, భీంబర్, సియాల్కోట్పై వాయుసేన దాడులు చేసింది. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ స్థావరాలు లక్ష్యంగా చేసుకుంది. పాకిస్తాన్ తేరుకునేలోపే ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేసింది. 1971 తర్వాత తొలిసారి పాక్ భూభాగంలో భారత్ దాడులు చేసింది. బహవల్పూర్లోని జైషే మొహమ్మద్ స్థావరం, మురిద్కేలోని లష్కరే తోయిబా స్థావరాన్ని వాయుసేన పూర్తిగా నేలమట్టం చేసింది. లాహోర్ నుంచి కొద్ది దూరంలో ఉన్న మురిద్కేలో లష్కరే తోయిబాకు సంబంధించిన విశాలమైన స్థావరం ఉంది. బహవల్పూర్ వేదికగానే జైషే మొహమ్మద్ తన కార్యకలాపాలు నిర్వహిస్తోంది. వీటిని లక్ష్యంగా చేసుకుని వాయుసేన క్షిపణుల వర్షం కురిపించింది. వాయుసేన దాడి చేసిన ప్రాంతాల్లో పీఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్ ఉన్నాయి. ఇక్కడ లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ తమ చాలా కాలంగా ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి.
ఉగ్రవాదులకు సంబంధించిన మొత్తం 9 స్థావరాలను ఆపరేషన్ సింధూర్ పేరిట చేపట్టిన దాడుల్లో వాయుసేన పూర్తిగా ధ్వంసం చేసింది. పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసినట్లు భారత సైన్యం తెలిపింది. అందులో పాకిస్తాన్ సైనిక స్థావరాలు లేవని స్పష్టం చేసింది. భారత్పై ఉగ్రదాడులకు ప్రణాళికలు వేసి అమలు చేసిన ఉగ్రవాద మౌలిక సదుపాయాలే లక్ష్యంగా దాడులు చేసినట్లు సైన్యం ప్రకటించింది. తమ చర్యలు పూర్తిగా కేంద్రీకృతం, ఖచ్చితత్వంతో కూడినవని తెలిపింది. అయితే ఈ దాడులు అంత తీవ్రమైనవి కావని సైన్యం వెల్లడించింది. దాడుల లక్ష్యాల ఎంపిక, దాని అమల్లో పూర్తి సంయమనం పాటించినట్లు తెలిపింది. పహల్గాం ఉగ్రదాడి బాధ్యులను చట్టం ముందు నిలబెట్టేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది. పహల్గాం ఉగ్రదాడికి న్యాయం జరిగిందంటూ సర్వ్డ్ జస్టిస్ అని సైన్యం పోస్ట్ చేసింది.
వైమానిక దాడులకు ముందు సైన్యం స్పష్టమైన సంకేతాలిచ్చింది. దాడి చేసేందుకు సిద్ధంగా ఉంటామని, విజయం సాధించేందుకే శిక్షణ పొందామని అర్థం వచ్చేలా ప్రహరాయ్ సన్నిహిత జయాయ్ ప్రశిక్షిత అంటూ సంస్కృత వాక్యాన్ని ఎక్స్లో పోస్ట్ చేసింది. మెరుపు దాడులకు ప్రతీకార చర్యలు తప్పవని పాక్ ప్రకటించిన నేపథ్యంలో సైన్యం అప్రమత్తమైంది. భారత్ పాక్ సరిహద్దుల్లోని అన్ని గగనతల రక్షణ వ్యవస్థలను క్రియాశీలం చేసింది. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు రక్షణ వర్గాలు ప్రకటించాయి. పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రస్థావరాలపై మెరుపు దాడుల వివరాలను భారత్, అమెరికా, రష్యాతో పాటు వివిధ దేశాలతో పంచుకుంది. దాడి అమలుకు సంబంధించిన వివరాలను ఆ దేశాలకు వెల్లడించింది. కేవలం భారత్కు వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగిస్తోన్న ఉగ్ర స్థావరాల్ని లక్షించినట్టు తెలిపింది. మరోవైపు భారత్ పాక్ల ఘర్షణ త్వరగా ముగుస్తుందని అమెరికా ఆకాంక్షించింది. రెండు దేశాల మధ్య ఘర్షణను ప్రపంచం భరించలేదని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది.
భారత వైమానిక దాడులకు సంబంధించిన నివేదికల గురించి తమకు తెలిసిందని అమెరికా ప్రకటించింది. ప్రస్తుతానికి దాడులకు సంబంధించి సమాచారం లేదని అమెరికా ప్రతినిధి తెలిపారు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితుల్ని నిశితంగా పరిశీలిస్తున్నట్లు పేర్కొన్నారు. దాడులు జరిగిన వెంటనే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియోకు ఫోన్ చేశారు. దాడుల గురించి వివరించారు. అత్యంత ఖచ్చితత్వంతో దాడులు జరిపామని, పాక్ పౌరులు ఆర్థిక, సైనిక స్థావరాల జోలికి వెళ్లలేదని డోభాల్ పేర్కొన్నట్లు వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం తెలిపింది. అమెరికాతో పాటు Britain, Saudi Arabia, UAE, Russia ప్రభుత్వాలకు దాడుల సమాచారాన్ని భారత్ అందించింది. దాడి ప్రణాళిక అమలుకు సంబంధించిన వివరాల్ని వెల్లడించింది. పౌర, సైనిక స్థావరాలకు నష్టం వాటిల్లకుండా ఖచ్చితత్వమైన ఆయుధాలతో దాడి చేసినట్లు తెలిపింది. భారత్ పాక్ మధ్య ఘర్షణలు అతి త్వరగా ముగిసిపోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆకాంక్షించారు. భారత్ జరిపిన మెరుపు దాడులపై స్పందించిన ఆయన గత పరిణామాల ప్రకారం ఏదో జరగబోతోందని ప్రజలకు తెలుసని అనుకుంటున్నట్లు చెప్పారు.
No, it's a shame. We just heard about it just as we were walking in the doors of the Oval. Just heard about it. I guess people knew something was going to happen based on a little bit of the past. They've been fighting for a long time. They've been fighting for many, many decades and centuries, actually, if you really think about it. No, I just hope it ends very quickly.
భారత మెరుపు దాడులతో పెరిగిన ఘర్షణలపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. భారత్ పాకిస్తాన్లు సైనిక సంయమనం పాటించాలని ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెర్రస్ కోరారు. రెండు అణ్వస్త్ర దేశాల మధ్య సైనిక ఘర్షణను ప్రపంచం భరించలేదన్నారు.
భారత మెరుపు దాడులతో బిత్తరపోయిన పాకిస్తాన్ సరిహద్దుల వెంట భారీ కాల్పులు మొదలుపెట్టింది. అంతర్జాతీయ సరిహద్దుతో పాటు ఎల్ఓసి వెంట ఉన్న సరిహద్దు గ్రామాలపై భారీగా మోర్టార్లతో షెల్లింగ్కు పాల్పడుతోంది. పాక్ విచక్షణారహితమైన కాల్పుల్లో ముగ్గురు భారత పౌరులు దుర్మరణం పాలయ్యారు. నియంత్రణ రేఖ వ్యాప్తంగా ఫిరంగులతో గ్రామాలపై కాల్పులు జరుపుతోంది. పూంచ్లోని కృష్ణఘాటి, షాపూర్, మంకోట్, రాజౌరి జిల్లాలోని లామ్, మంజాకోట్, గంభీర్ బ్రాహ్మణ నుంచి పెద్ద ఎత్తున షెల్లింగ్ జరుగుతున్నట్లు అధికారులు తెలిపారు. పాకిస్తాన్ రేంజర్ల కాల్పులను సైన్యం సమర్థంగా తిప్పికొడుతున్నట్లు చెప్పారు. రాంబన్ జిల్లాలోని పంథియాల్ సబ్ డివిజన్లో శక్తివంతమైన పేలుడు శబ్దం వినిపించింది. దానికి సంబంధించి ఖచ్చితమైన సమాచారం ఇంకా తెలియలేదని అధికారులు తెలిపారు. ప్రస్తుతం మనతో పాటు ఫోన్ లైన్లో విశ్రాంత సైనిక అధికారి మేజర్ ఎస్పీఎస్ ఒబెరాయ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, 12 మంది ఉగ్రవాదులు హతం, 55 మంది గాయాలు. భారత్ జరిపిన ఈ మెరుపు దాడుల గురించి ఏం చెప్తారు?
సార్, డెఫినెట్లీ ఇది మనకు పహల్గామ్ లో జరిగిన అన్యాయానికి ఇది సరి అయిన మనం ఇచ్చిన రిప్లై సార్. ఇన్ఫాక్ట్ మీరు ఆపరేషన్ పేరు కూడా చూస్తే గనక ఆపరేషన్ సింధూర్, ఆ మహిళ తను కోల్పోయిన సింధూర్ ని తిరిగి ఇచ్చే బాధ్యత మనందరిది కాబట్టి ఆర్మీ వాళ్ళు చాలా చాలా ఆలోచించి ఆపరేషన్ పేరుని ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు.
అవును,
మనకి జరిగిన అన్యాయానికి ఇది మనం తీర్చుకుంటున్న న్యాయం సార్.
ఓకే. అట్లాగే పాకిస్తాన్ కూడా చూస్తే స్టేట్మెంట్ల పరంగా చూస్తే గతంలో అసలు మా పైన దాడులు జరగలేదు అని బుకాయించిన పాకిస్తాన్ ఈరోజు దాడులు జరిగాయి, కావాలంటే ఇంటర్నేషనల్ మీడియా కూడా వచ్చి చూడండి అని కూడా మాట్లాడుతుంది. ఈ మార్పును ఎట్లా చూడాలంటారు?
సార్, ఇది Pakistan sir, first of all Pakistan air defence system complete గా ఫెయిల్ అయిపోయింది అనడానికి ఒక చాలా బ్యూటిఫుల్ అకేషన్ సార్ ఇది.
ఓకే.
ఎందుకంటే ఎటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ యాక్టివేట్ అవ్వలేదు. మన మిజైల్స్ వాళ్ళు అనుకున్న 9 targets across the LOC sir, Bahawalpur వరకు మన మిజైల్స్ వెళ్ళాయి. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కంప్లీట్ గా ఫెయిల్ అయిపోయింది చైనా దగ్గర నుంచి వాళ్ళు ఏదైతే తీసుకున్నారో. అండ్ మా భూమి మీద దాడి జరగలేదు. ఇన్ఫాక్ట్ నేను కూడా లైవ్ టీవీ చూస్తున్నాను, మన మిజైల్స్ అటాక్ చేసిన బిల్డింగ్స్ ని వాళ్ళు జేసీబీస్ వాడి కింద పడేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది ఏంటంటే ఇది జైషే మొహమ్మద్ బిల్డింగ్ అని అందరికీ తెలుసు, దీని మీద దాడి జరిగిందంటే మనం ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది అని కూడా తెలుసు. సో అందుకని చెప్పేసి వాళ్ళు జేసీబీలు వాడి వాళ్ళ బిల్డింగ్ ని, in fact terrorist head quarters ని మనం అటాక్ చేసాము అంటే టెర్రరిస్ట్ హెడ్ క్వార్టర్స్ పాకిస్తాన్ లో సార్ ఆర్మీ వాళ్ళే హోల్డ్ చేస్తారు, టెర్రరిస్టులు హోల్డ్ చేయరు, ఆర్మీ వాళ్ళే కంట్రోల్ చేస్తారు. సో ఇది ఒక సరైన జవాబు మనం వాళ్ళకి ఇచ్చాము. ఇంకొకసారి భారత్ జోలికి వస్తే ఊరుకునేదే లేదు, ఎంత లోపల మీరున్నా సరే మేము వచ్చి కొడతాము. అంతర్రాష్ట్రీయ మీరంటారా, international community has supported India sir. They in fact day before yesterday America made a statement, India has a right to retaliate and we have retaliated. మీరు చూస్తున్నారు sir, army, navy, air force ఇలాంటి కోఆర్డినేటెడ్ అటాక్ జస్ట్ 2 వీక్స్ లోపల భారత్ పాకిస్తాన్ మీద చేయడం అన్నది ఇది యావత్ ప్రపంచానికి ఒక symbolic message that India has the capacity to carry out a coordinated attack at the place and time of its choice అని చెప్పేసి. సో ఇది మనము ఓన్లీ పాకిస్తాన్ కాదు, ఇది మనం చైనాకి కూడా జవాబిస్తున్నాము.
సార్, ఎస్, అవును.
నువ్వు కూడా ఇండియా చైనా బార్డర్ మీద ఏదో పని చేస్తే నీ లోపల కూడా వచ్చి కొడతాను అని చెప్పేసి.
<laughs> యా సార్, అట్లాగే ఒబరాయ్ గారు, ఎగ్జాక్ట్లీ 1:44 ఆ టైం ఎంచుకోవడం వెనుక రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారండి?
సార్, ఈ టైమింగ్స్ చాలా ఉంటాయి సార్. ఏమవుతుందంటే మనము యుఏవీస్ ద్వారా ఈ టార్గెట్స్ ని మానిటర్ చేస్తాం సార్. మానిటర్ చేసి ఏ టైంలో సెంట్రీ పొజిషన్స్ వీక్ గా ఉంటాయి, ఏ టైంలో మూమెంట్ జీరోగా ఉంటుందో ఆ టైం ని పెంచుకుంటాం సార్. సో that వాళ్ళని మనం సర్ప్రైజ్ లో పట్టుకోవచ్చు. సో ఒకవేళ రాత్రి 11 గంటలకు చేసామనుకోండి, ఇంకా మూమెంట్స్ ఉంటాయి.
ఓకే,
ఉదయం 5 గంటలకు చేసామనుకోండి, జనాలు అందరు లేచిపోతారు. So the idea is that maximum damage has to be inflicted upon them. ఇది just by fluke decide అయిన టైం కాదు సార్. గత 15 రోజుల్లో I'm sure as army man I'm telling you, we would have researched every second also.
yes,
1:44 if it was the time fixed, it means it should not have been 1:50 also.
అద్భుతం.
So ఆ టైమ్ వాళ్ళ మూవ్మెంట్ ని బట్టి ఏ టైం కి వీళ్ళ మూవ్మెంట్ ఉంటుంది, ఏ టైం కి వీళ్ళ ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. Because these are all training camps sir. ఇవన్నీ ట్రైనింగ్ క్యాంప్స్. ట్రైనింగ్ క్యాంప్స్ చాలా ఉదయాన్నే స్టార్ట్ అవుతాయి. సో ఆ టైమింగ్ అంతా కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా క్యాల్కులేట్ చేసి అసలు వాళ్ళు ఆ ఊహించని టైంలో మనం అటాక్ చేయడం అన్నది అది మన ఆర్మీ చేసిన చాలా beautiful coordinated timing attack.
Yeah sir, భారత ఆర్మీ శక్తి సామర్థ్యాన్ని ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాం. కానీ గతంలో జరిగిన ఉరి కావచ్చు, బాలాకోట్ దాడులు కావచ్చు, ఇప్పుడు జరిగిన ఈ స్ట్రైక్స్ కావచ్చు, భారత ఆత్మస్థైర్యం పెరిగిందనుకోవచ్చా ఆర్మీది?
100% sir. ఎప్పుడైనా సరే ఒక సోల్జరు యుద్ధ భూమిలో తన దేశము తన వెనుక ఉంది అన్న ధైర్యంతోనే వెళ్తాడు సార్. తన దేశం తన వెనుక లేదు అంటే ఏ సోల్జర్ కి ధైర్యం రాదు సార్. అండ్ ఈ 2025 రాబోయే 500 సంవత్సరాలు ఈ 2025 గురించి మనం మాట్లాడుకుంటాం. మనం ఇప్పుడు 1971 గురించి ఎలా మాట్లాడుకుంటామో, 1965 గురించి ఎలా మాట్లాడుకుంటామో, మన రాబోయే జనరేషన్, మన పిల్లలు 2025 గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటారు.
అవును,
So this is our gift to the next generation that మేము మీకు ఒక ధైర్యవంతమైన, ఒక బలవంతమైన ఒక ఆర్మీని, ఒక కంట్రీని మీకు అప్పగిస్తున్నాము అని ఒక సందేశం సార్.
రైట్ సార్, ధన్యవాదాలు ఒబెరాయ్ గారు.